మార్కెట్లోనే బెస్ట్ టిప్పు టిప్పు టిప్పర్. ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీరు కోట్లలో సంపాదించవచ్చు. కలర్ ఫేడ్ అవుతుంది, నా డబ్బులు పోయాయి. కానీ నాకు డబ్బులు వచ్చేసాయి. నా టిప్స్ వల్ల ఎంతో మంది జీవితాలు నేను మార్చేశాను. టిప్స్ ఇవ్వడంలో ఎక్స్పర్ట్ అని చెప్పారు. నేను నా మొత్తం సేవింగ్స్ని ఇచ్చేశాను, అన్నీ పోగొట్టుకున్నాను. అన్ని సమయాల్లో మార్కెట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉండదు కదా. అవును, 6వ తారీఖు మొత్తం డబ్బులు వేసేయండి. ఈరోజు దగ్గర డబ్బు, కారు, బంగ్లా అన్నీ ఉన్నాయి. అన్నీ టిప్పు టిప్పర్ ఇచ్చిన ప్రెస్టీజియస్ టిప్ వల్లనే. అందరూ టిప్పు సార్ ఇచ్చే అప్డేట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. టిప్పు టిప్పర్, టిప్పు టిప్పర్ బాగుంది కదా? <laughs> మా నెట్వర్క్లో చాలా మంది ఉన్నారు, మీరు జాయిన్ అవ్వండి. WhatsApp, Telegram, Instagram, Facebook, YouTube, మేము అన్ని చోట్ల దొంగిలిస్తాం. ఫేక్ అడ్వైజెస్ వల్ల చాలా సమస్యలు వస్తాయి. అందుకే చెప్తున్నాను, టిప్పు టిప్పర్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. డిజిటల్ యాక్సిడెంట్స్ ని అవాయిడ్ చేసి డిజిటల్లీ అవేర్గా ఉండండి. And investor awareness initiative by SEBI.